మనకు డాంబర్ రోడ్కు సెకండ్ బిట్ అయితే అండి వన్ ఎకర్ సైట్ వచ్చింది. ఇది మొత్తం కూడా బీటీ రోడ్డు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. ఇది ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఒక విలేజ్ ఉంటుంది మనకు. ఇటు కూడా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక విలేజ్ ఉంటుంది. మన Karimnagar to Jangaon to Husnabad highway ఉంది కదా, హైవే నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే లోపలికి. మీకు సైట్ చూపిస్తా లోపల. అక్కడ ఫంక్షన్ హాల్ కనిపిస్తుంది కదా, ఫంక్షన్ హాల్ పక్కదే సైట్. అంటే ఈ బీటీ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది ఆ సైట్. మీకు చూపిస్తాను లోపలికి. వన్ ఎకర్ సైట్ అండి. ఇగో ఇదే సైటు. అది బీటీ రోడ్డు. బీటీ రోడ్కి మనకు సెకండ్ బిట్. ఇక్కడ బీటీ రోడ్ చూపించిన కదా, ఆ బీటీ రోడ్ నుంచి ఈ సెకండ్ బిట్. ఇది డైరెక్ట్ దారి దీంట్లోకే ఇరవై ఐదు ఫీట్ల దారి ఉంటుంది. ఇది సైట్ వచ్చేసి ఇది చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. చుట్టూ కూడా బౌండరీస్ ఫిక్స్ చేసింది. మంచి వాటర్ బెల్ట్ ఉన్న ఏరియా ఇది. పక్కన మొత్తం పొలాలే. అది ఫంక్షన్ హాల్ కడుతున్నారు. అది ఇంతకుముందు కోళ్ళ ఫౌండరీ ఉండే, అది తీసేసి ఫంక్షన్ హాల్ కడుతున్నారు. అది ఫంక్షన్ హాల్ పక్కకే ఉంటుంది. ఇక మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. వన్ ఎకర్ కావాలి, వన్ ఎకర్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది ఈ సైట్. ఇది మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఇది మొత్తం కూడా దారి, ఈ సైడ్కు దారి ప్లస్ ఇది కూడా దారి. మంచి కార్నర్ మీద ఉంటుంది, రెడ్ సైడ్లో ఉంటుంది, మంచి హైట్ పొజిషన్లో ఉంటుంది, బాగుంటుంది బిట్టు మాత్రం. ఇది జనగామ జిల్లా కేంద్రం నుంచి twenty tea twenty two kilometres వస్తుంది ఈ సైట్ వరకు. మండల హెడ్ క్వార్టర్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ వస్తుంది అంతే. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. వన్ ఎకర్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఇది ఇది ఎకరం ధర వచ్చేసి ట్వంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. బీటీ రోడ్డుకి సెకండ్ బిట్టు చాలా తక్కువ ధరలో ఉందండి. ఇది బాగుంటుంది సైట్ మాత్రం. ఒక కోళ్ళ ఫౌండరీ కావచ్చు, డైరీ ఫామ్ డైరీ ఫామ్ కావచ్చు, అలాంటి వాటికి మాత్రం చాలా బాగుంటుంది ఈ సైట్. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి, వన్ ఎకర్.